ఎకానమీకి సంబంధించి అన్ని అంశాలు కూడా చెప్పుకోవడం అనేది ప్రధానంగా జరుగుతుందండి. అయితే ఇవాళ యొక్క గొప్ప దినోత్సవాల గురించి, అలానే వివిధ పుట్టినరోజుల గురించి కూడా మన ఛానల్ ద్వారా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే మనకి సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల దినోత్సవంగా మనం ఇవాళ జరుపుకుంటామండి. ప్రతి జూన్ ఇరవై ఏడో తారీఖుని మన సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల దినోత్సవంగా నిర్వహిస్తారు. ఆర్థిక వ్యవస్థ అభివృద్ధికి మనకి ఎంఎస్ఎంఈలు అందించే ప్రోత్సాహాన్ని గుర్తించే లక్ష్యంతో ఏటా జూన్ ఇరవై ఏడున మనకి సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల దినోత్సవంగా, అంటే micro, small and medium size enterprises M S M S E డేగా మనం నిర్వహిస్తారండి. ఏ దేశమైనా మనకి ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించాలంటే స్థానిక ఉత్పత్తుల వాడకంతో పాటు వాటి ఎగుమతుల ద్వారానే ఇది సాధ్యము. ఆ వస్తువుల తయారీకి మనకి ఎంఎస్ఎంఈలు ముఖ్యము. అభివృద్ధి లక్ష్యాలను సాధించడంలో, నూతన ఆవిష్కరణలు, సృజనాత్మకతను ప్రోత్సహించడంలో, ఉద్యోగాల సృష్టిలో మనకి ఎంఎస్ఎంఈల పాత్రను ప్రజలకు తెలియజేయడం అనేది ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అలానే అభివృద్ధి చెందుతున్న దేశాల ఆర్థిక వ్యవస్థలకు పునాదిగా మనం ఎంఎస్ఎంఈలను పేర్కొంటారు. మన దేశంలో వ్యవసాయం తర్వాత అత్యధిక ఉపాధి కల్పిస్తున్న రంగము సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలని. ప్రభుత్వ గణాంకాల ప్రకారము రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాటికి భారత్లో ఐదు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రిజిస్టర్డ్ ఎంఎస్ఎంఈలు ఉన్నాయండి. వీటిలో మనకి సూక్ష్మ పరిశ్రమలు ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు, అలానే చిన్న పరిశ్రమలు ఏడు పాయింట్ మూడు ఏడు లక్షలు, మధ్యతరహా పరిశ్రమలు అరవై తొమ్మిది పాయింట్ మూడు వేలు. వీటి ద్వారా సుమారు మనకి ఇరవై ఐదు కోట్లకు పైగా వ్యక్తులు అనేది మనకి ఉపాధిని పొందుతున్నారండి. దీనిలో భాగంగా మనం ఎంఎస్ఎంఈల గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఎంతో ఉంటుంది. కనీసం ఈ జూన్ ఇరవై ఏడున వాళ్ళ ఏదైతే ఎంఎస్ఎంఎస్సీల దినోత్సవం సందర్భంగా వాటి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. భారతదేశంలో పెట్టుబడులు అలానే వార్షిక టర్నోవర్ ఆధారంగా ఎంఎస్ఎంఈలను కింది విధంగా మనం నిర్వచించవచ్చండి. మనకి సూక్ష్మ పరిశ్రమలు అంటే రెండు పాయింట్ ఐదు కోట్ల లోపు పెట్టుబడులు ఉండేవి, అలానే పది కోట్ల లోపు టర్నోవర్ ఉండేవండి. అలానే చిన్న పరిశ్రమలు అంటే ఇరవై ఐదు వేల ఇరవై ఐదు కోట్ల లోపు పెట్టుబడులు, అలానే వంద కోట్ల లోపు టర్నోవర్ ఉన్న పరిశ్రమలను మనం చిన్న పరిశ్రమలుగా పేర్కొంటాం. మధ్య తరహా పరిశ్రమలు అలానే నూట ఇరవై ఐదు కోట్ల లోపు పెట్టుబడులు, అలానే ఐదు వందల కోట్ల లోపు టర్నోవర్ ఉన్న పరిశ్రమలను మనం మధ్య తరహా పరిశ్రమలుగా పేర్కొంటామండి. దీనిలో భాగంగా మనం ఎంఎస్ఎంఈల చారిత్రాత్మక నేపథ్యం కనుక చూస్తే ఆ సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సాధించడంలో ఎంఎస్ఎంఈలు ముఖ్య పాత్రను పోషిస్తున్నట్లు కూడా మనకి ఐక్యరాజ్యసమితి అనేది భావించింది. అందుకే రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఆరున జరిగిన ఐరాస డెబ్బై ఒకటో డెబ్బై నాలుగవ సమావేశంలో జూన్ ఇరవై ఏడున సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల దినోత్సవంగా నిర్వహించాలని తీర్మానించిందండి. అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు నినాదం కనుక చూస్తే enhancing the role of micro, small and medium sized enterprises M S M S E as drivers of sustainable growth and innovation అండి. ప్రధానంగా మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు థీమ్ యొక్క ఎంఎస్ఎంఈల యొక్క థీమ్ యొక్క నిదానం అండి ఇది. అయితే దేశ ఆర్థిక మూలాలను నిలబెడుతున్న సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలకు నేటికి తగిన ప్రభుత్వ ప్రోత్సాహాలు అనేది అందటం లేదు. నిజానికి భారత స్థూల దేశ జాతీయ ఉత్పత్తిలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల వాటా ముప్పై శాతం. ఇది రాబోయే రెండేళ్ళు అంటే రెండు వేల ఇరవై ఏడు వరకు రెండు ముప్పై ఐదు శాతం వరకు పెరగవచ్చని నిపుణుల అంచనా. అయితే మనకి దేశ మొత్తం ఎగుమతులో వీటి వాటా నలభై శాతము. అలానే ఉద్యోగ కల్పనలో కూడా వీటి యొక్క వాటా సింహభాగమే. దాదాపు పదకొండు కోట్ల మందికి పైగా సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలో మనకి ఉపాధి అనేది పొందుతున్నారు. రాబోయే ఐదేళ్ళు ఈ సంఖ్య పదిహేను కోట్లకు చేరుతుందని అంచనా. అంతేకాకుండా మొత్తం పారిశ్రామిక ఉత్పత్తిలో నలభై ఐదు శాతం అనేది వీటి నుంచే మనకి వస్తున్నాయి. వీటి పాత్ర ఆర్థిక గణాంకాలకే పరిమితం కాదు. ఇవి ఎక్కువగా చిన్న లేదా మధ్య తరహా పట్టణాల్లో విస్తరించి ఉండటం వల్ల ఆయా ప్రాంతాల స్థానిక ఆర్థిక, సామాజిక అభివృద్ధిలోను, ఉద్యోగ ఉపాధి కల్పనలోను మనకి కీలక పాత్ర అనేది ఎంఎస్ఎంఈలు అనేది పోషిస్తున్నాయండి. అభివృద్ధి వికేంద్రీకరణకు ముఖ్య పాత్ర పోషిస్తూ ఆయా ప్రాంతాల్లో సామాజిక, ఆర్థిక అంతరాలను కూడా మనకి తగ్గిస్తున్నాయి. దేశము దేశీయ, అంతర్జాతీయ వ్యాపార ప్రపంచము అలానే మార్కెట్ అవసరాలు రోజు రోజుకి చాలా వేగంగా మార్పు చెందుతున్న మనకి ప్రస్తుత కాలంలో ఆ మార్పులకు అనుగుణంగా అంతే వేగంతో అందుబాటులో ఉన్న స్థానిక మానవ వనరులతో అలానే తక్కువ పెట్టుబడితో నూతన శాస్త్ర సాంకేతిక ఆవిష్కరణలు చేయటం కూడా మనకి ఎంఎస్ఎంఈల వల్లనే సాధ్యము. వేగంగా మారుతున్న వినియోగదారులు అలానే పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా తక్షణమే స్పందించి అంతే వేగంగా సునిశ్చితమైన అలానే సృజనాత్మకత ఉత్పత్తులను అలానే సేవలను అందించగల నిర్మాణ సామర్థ్యం కలవి ఈ ఎంఎస్ఎంఈలు అండి. అలాగే ఆర్థిక మాధ్యమం అంటే ప్రతికూల పరిస్థితులను వేగంగా తిరిగి నిలబడే శక్తి సామర్థ్యాలు వీటికే ఉన్నాయి. China లాంటి దేశాలు ఈ రంగం ప్రాధాన్యతను ఎంతో ముందు గుర్తించాయండి. అక్కడ ఆ రంగానికి తక్కువ వడ్డీతో తక్షణ రుణాలు మంజూరు, అలానే పన్ను మినహాయింపులు, అలానే సాంకేతిక శిక్షణ, అంతర్జాతీయ మార్కెట్కు చేరువ చేసేలా డిజిటల్ మేళాల నిర్వహణ, భూమి, నీరు, విద్యుత్, రహదారి మార్గాల వంటి మౌలిక సదుపాయాల కల్పన ఇవన్నీ ప్రభుత్వమే అందించి స్థానికంగా పారిశ్రామిక క్లస్టర్లను అనేది ఏర్పాటు చేసింది. ఈ చర్యల వల్ల China నేడు రాజకీయంగా, ఆర్థికంగా యావత్తు ప్రపంచాన్ని ప్రభావితం చేయగలిగే స్థితిలో ఉంది. కానీ మన దేశంలో ఈ రంగానికి ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహాలు, పథకాలు, సబ్సిడీలు ఇంకా క్షేత్రస్థాయి చేరడానికి ఎన్నో అవాంతరాలు, అడ్డంకులు అనేది ఉన్నాయి. అందువలన ఈ రంగం నుంచి పూర్తి స్థాయిలో ఫలితాలు అనేది పొందలేకపోతున్నాం. బ్యాంకుల నుంచి రుణాల మంజూరు జాప్యతను తగ్గించి తగిన మౌలిక సదుపాయాలు కల్పించి స్థానికంగా లభించే ముడి సరుకును బట్టి పారిశ్రామిక క్లస్టర్లు అనేది ఏర్పాటు చేసి డిజిటల్, వర్చువల్ మేళాలు నిర్వహించడం వంటి మనకి చర్యలు ఎక్కడ కూడా చేపట్టాలి. వాటిని వ్యవస్థీకృత మార్కెట్కి అనుసంధానించే చర్యలు చేపట్టాలి. ఈ రంగానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు తమ తమ బడ్జెట్లో ఇతోధిక స్థాయిలో కేటాయింపులు అనేది జరపాలని, దేశ యువత ఉద్యోగార్థులుగా మాత్రమే మిగిలిపోకుండా ఉద్యోగదాతలుగా మారేందుకు అన్ని అన్ని సదుపాయాలు అనేది ప్రభుత్వాలు అనేది కల్పించాలి. పాఠశాల, కళాశాల స్థాయి నుంచి అవగాహన, పౌరుల పాఠశాల దశ నుంచే తెలుసుకునేటట్టు వీటిని పాఠ్యాంశాలుగా చేర్చాలండి. ఈ రంగానికి ప్రభుత్వాలు, విద్యా వ్యవస్థ, banking రంగము, వ్యాపార సంఘాలు, అలానే మీడియా కూడా తమ వంతు సహాయాన్ని అందిస్తే మన దేశానికి ఉన్న అపరిమిత సహజ వనరులతో అనంత కాలంలోనే భారత్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనకి అవతరించడానికి అవకాశం అనేది ఏర్పడుతుందండి. ఇది నేడు మనకి అంతర్జాతీయ సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల దినోత్సవం గురించి అండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all. అలానే ఇంకోసారి మనము అంతర్జాతీయ ఎంఎస్ఎంఈల థీమ్ కనుక చూస్తే చాలా ఇంపార్టెంట్ అండి. అందు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి enhancing the role of micro, small and medium sized enterprises as drivers of sustainable growth and innovation అండి. ఇది మనకి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మనకి ఏదైతే ఎంఎస్ఎంఈల యొక్క ప్రధాన థీమ్ అండి. అలానే మనకి ఎంఎస్ఎంఈలు ఏ ఆధారంగా మనం పేర్కొనవచ్చు అనేది కూడా మనకి చాలా చాలా మనకి ఇంపార్టెంట్. మన వర్గీకరణ కనుక చూస్తే సూక్ష్మ పరిశ్రమలు అనేది రెండు పాయింట్ ఐదు కోట్ల లోపు పెట్టుబడులు, అలానే పది కోట్ల లోపు యొక్క సేవా రంగాల్లో టర్న్ ఓవర్ ఉన్న వాటిని మన సూక్ష్మ పరిశ్రమలు అంటామండి. అలానే చిన్న పరిశ్రమలు కనుక చూస్తే మనకి ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల లోపు పెట్టుబడులు, అలానే వంద కోట్ల లోపు టర్న్ ఓవర్ ఉన్న పరిశ్రమలను మనం చిన్న పరిశ్రమలుగా పేర్కొంటాము. అలానే మధ్య తరహా పరిశ్రమలు నూట ఇరవై ఐదు కోట్ల లోపు పెట్టుబడులు, అలానే ఐదు వందల కోట్ల లోపు టర్న్ ఓవర్ ఉన్న ఈ యొక్క పరిశ్రమలను మనం మధ్య తరహా పరిశ్రమలుగా పేర్కొంటామండి. ఇది ప్రధానంగా మనకి ఇవాళ micro, small and medium sizes enterprises M S M E day యొక్క గురించి. అలానే జూన్ ఇరవై ఏడున మనం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క micro and small and medium ఎంటర్ప్రైజెస్కి సంబంధించి దినోత్సవంగా మనం జరుపుకోవడం జరుగుతుందండి. ఇది నేను ఎంఎస్ఎంఎస్సిల దినోత్సవం గురించి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి అండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.